భక్తుల పాలిట కల్పతరువుగా విరాజిల్లుతున్న తెలంగాణలోని కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయం ఇది. కాకతీయుల చరిత్రకు సజీవ సాక్ష్యం. దీన్నే మనము దక్షిణ కాశీ అని కూడా అంటాం. Kanduru Ramalingeswara Swamy Telangana రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలంలోని కందూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం అనేక చారిత్రక ఆధ్యాత్మిక విశేషాలతో ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ప్రసిద్ధ పురాతన శైవ క్షేత్రం. దీనిని మనము దక్షిణ కాశీ అని కూడా అంటారు. అక్కడ ఖ్యాతి ఉందన్నమాట. ఈ ఆలయం అనేక విశిష్టలతో భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఒకప్పుడు కందూరు చోళుల రాజధానిగా వెలుగొందిన ప్రాంతం. వారి దర్పానికి, పాలనకు ఈ ఆలయం నిదర్శనంగా నిలుస్తుంది. ఇది కాకతీయుల శిల్పకళా వైభవానికి, నిర్మాణ చాతుర్యానికి అద్దం పడుతుంది. మనం ఆలయ చరిత్ర ఏంటంటే, కందూరు ఒకప్పుడు కందూరు చోళుల రాజధానిగా వెలుగొందింది. కళ్యాణి చాళుక్యులు కాకతీయులకు సామంతులుగా కందూరు చోళులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారంట. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవాలయానికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయము అనే పేరు వచ్చింది. చాలా ఇంట్రెస్టింగ్ ఒక స్టోరీ చెప్తాను మీకు. ఇది తాంబళి వంశీయురాలి యొక్క భక్తి అన్నమాట నిదర్శనం. పూర్వం కందూరు సమీపంలో ఒక గుట్టపై రామలింగేశ్వర స్వామి ఆలయం ఉండేది. తాంబళి వంశానికి చెందిన ఒక భక్తురాలు రోజు గుట్టపైకి ఎక్కి స్వామిని దర్శించుకునేది. ఆమె గర్భిణీ కావడంతో గుట్ట ఎక్కడం కష్టమైందంట. ఆమె భక్తికి మెచ్చి స్వామి రథంపై ఆమె వద్దకు దిగి వచ్చినట్లు కథనం. అయితే ఆమె గంటలు రథచక్రాల శబ్దానికి వెనక్కి తిరిగి చూడటంతో రథం చక్రం విరిగి ఒక చక్రం కోనేరులో, మరొకటి లింగాకృతి దాల్చి రామలింగేశ్వరుడిగా ఏర్పడిందని అప్పటి నుంచి స్వామి అక్కడే కొలువై ఉన్నారని ప్రతీతి. ఇక్కడ క్షేత్రం మెయిన్గా మనకు పశ్చిమాభిముఖంగా ఉంటుంది. అదొక ప్రత్యేకత. ఇది కళ్యాణి చాళుక్యుల శిల్పకళ నిదర్శనంగా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే చివరిలో నేను వీడియో చివరిలో ఒక ఇంట్రెస్టింగ్ చెట్టు అంటే కల్ప వృక్షం అన్నమాట అది. సో ఇందులో 27 నక్షత్రాలకు గుర్తుగా 27 కల్ప వృక్షాలు ఉన్నాయి ఇక్కడ. దీంట్లో అత్యంత విశిష్టమైన లక్షణం ఏంటంటే అదే, ఇక్కడున్న ఈ దేవాలయం యొక్క విశిష్టం 27 కల్పవృక్షాలు. కాశీలో తప్ప మరెక్కడా ఎన్ని కల్పవృక్షాలు లేవని చరిత్ర చెబుతుంది. ఆకాశంలో ఉండే 27 నక్షత్రాలకు ప్రతీకగా ఆలయం పక్కనున్న కోనేరు చుట్టూ 27 కల్పవృక్షాలు ఉన్నాయట.
అక్కడ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ కల్పవృక్షాల చెట్ల నీడలో కూర్చుని భోజనం చేసి ఇతరులకు పంచిపెడితే పాపాలు తొలగిపోతాయని అక్కడి భక్తుల నమ్మకం. అందుకే ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా అని పిలుస్తారు. ఇక్కడ భక్తులు నిత్యం పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా సంక్రాంతి వంటి పండుగల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. సో ఇక్కడ మెయిన్గా మనం చెప్పాను కదా, నక్షత్రాకార నిర్మాణం, పశ్చిమాభిముఖ ద్వారం అనమాట. ఈ మెయిన్గా సాధారణంగా చాలా దేవాలయాలు తూర్పు దిశగా ముఖద్వారం కలిగి ఉంటాయి. కానీ ఇక్కడ దేవాలయ విశిష్టత ఏంటంటే పడమర వైపుకు ఉండడం ఓ ప్రత్యేకత. కొన్ని ఆధారాల ప్రకారం ఈ ఆలయం యొక్క గర్భగుడి నక్షత్ర ఆకారంలో నిర్మించబడిందని చెబుతారు. ఆలయంలో శివుని గర్భగుడి ముందు 3 నందులు ఉంటాయి. ఇలా 3 నందులు ఉండడం కూడా అరుదైన విశేషం. సో నేను ఇక్కడ ఒక ఫ్యామిలీ అభిషేకం చేయించుకుంటే అక్కడున్న పూజారిని అడిగి రిక్వెస్ట్ చేసి వీడియో తీసుకున్నాను. సో దయచేసి గర్భాలయంలో వీడియో తీయకూడదు అంటారు. నార్మల్గా నేను మన వాళ్ళ కోసం, మన ఛానల్ వాళ్ళ కోసం అడిగి ఆ వీడియో తీసుకున్నాను. సో ఇది ఈ కల్పవృక్షం ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే ఇక్కడ మనకు కనిపించే ఆ దేవాలయంలో కల్పవృక్షం. ఇటువంటివి ఇక్కడ 27 నక్షత్రాల గుర్తుగా 27 కల్పవృక్షాలు ఉన్నాయి ఈ టెంపుల్లో. అదే ముఖ్య ప్రాముఖ్యత ఇక్కడి ఆలయ ప్రాముఖ్యత. అందరూ దర్శించుకోండి. Thank you very much.